అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో రైతు భరోసా మొదటి విడత అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత డేట్ ఫిక్స్ చేసి విడుదల చేయబోతున్నారండి. సో క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నిన్న పొలం పిలుస్తుందిరా అనే పథకానికైతే మామూలుగా కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పొలం దగ్గరికి వెళ్ళి రైతుల సమస్యలు, వారికి సిసిఆర్సి కార్డులు అంటే కౌలు రైతు కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో వారికి కూడా ఈ పథకానికి అయితే అర్హులైతే చేస్తూ ఉన్నారు. సో కౌలు రైతులకి అలాగే పొలం ఎవరైతే ఉందో రైతులకి, యజమానులకు కూడా ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలైతే చేయబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి కార్యాచరణ అంతా కూడా ప్రకటించారు. సో రైతులు ఖచ్చితంగా ఆధార్ కార్డు కలిగి ఉండి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండి, అలాగే వారికి రేషన్ కార్డు కంపల్సరీగా కలిగి ఉండాలని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో రైతులు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలని చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి ఈ క్యాబినెట్ ఆమోదించింది కనుక మొదటి విడతగా మనకి 7,000 రూపాయలు వేయడం అయితే జరిగింది. అదేంటి, మనకి 20,000 కదా రైతు భరోసా ప్రకటించింది. సో సుఖీభవ 7,000 వేయటం ఏంటి అని అంటే, సో ఈ పథకాన్ని రెండు భాగాలుగా విడదీయడం జరిగిందనమాట. అంటే ఎలాగంటే 17,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, అక్కడ 6,000 రూపాయలు ఏదైతే ఉందో సో అది కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి రూపంలో అయితే రావడం అయితే జరిగింది. పిఎం కిసాన్ 3 విడతల కింద 3 రెళ్ళు 6,000, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 విడతల కింద 14,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. సో మొదటి విడత కింద 7,000 రూపాయలు అయితే మనకి ఈ నెల 17 లేదా 18వ తేదీలో కానీ 20 నుంచి 25వ తేదీలో కానీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. సో అలాగే దీన్ని అసెంబ్లీలో కూడా మరలా మనకి ప్రవేశపెట్టబోతున్నారు. ఏవైతే మనకి ఆగస్టులో రాబోతున్నాయో ఈ పథకాలన్నింటినీ కూడా అసెంబ్లీలో ఆమోదించి తీర్మానం అయితే తీసుకోబోతున్నారు అనమాట. సో ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా అసెంబ్లీలో ఆమోదం దొరికింది. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు కనుక అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఓకే, అయితే మనకి ఈ యొక్క 7,000 రూపాయలు అనేది మనకి ఈ నెలలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. సో రైతులు పిఎం కిసాన్ డబ్బులు వచ్చినాయి కదా, మాకు ఇంకో 10,000 వస్తాయని మీరైతే ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే పిఎం కిసాన్తో జత చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ రైతు భరోసా పథకం రావడం అయితే జరిగిద్ది అనమాట. సో అర్హుల లిస్ట్ రాగానే మరలా నేను వీడియో అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you.